Welcome to Surendra mobiles. Setup పదిరింది కదా, మంచం, మంచం పైన సెల్లు, సెల్లు పైన గిఫ్ట్స్. ఈ మంచం కాదు గిఫ్ట్స్, మంచం పైన ఉన్నాయన్నీ గిఫ్ట్సే, మంచం మాత్రం ఇయ్యను ఫ్రీగా. సో ఈ సెల్లు కొంటే Vivo V fifty E eight G B one twenty eight and eight G B two fifty six. ఇక్కడ పది గిఫ్ట్స్ ఇస్తానా, ఒక్కసారి చూసుకోండి. ఒక ట్రాలీ బ్యాగ్, ట్రాలీ బ్యాగ్ ఎందుకు ఇస్తున్నా అంటే బ్యాగ్ నిండా గిఫ్ట్లు ఎత్తకపోవచ్చు, బ్యాగ్ నిండా గిఫ్ట్లు ఎత్తకపోవచ్చు అని గిఫ్ట్ ఇస్తున్నా. సో ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మొబైల్ గురించి వెళ్దాం. కొత్తగా లాంచ్ చేసినటువంటి Vivo V fifty E premium సెగ్మెంట్లో టూ కలర్స్ వస్తాయి దీంట్లో. ఒకటి వైట్ కలర్, ఇంకొకటి బ్లూ కలర్ టైప్లో ఉంటుంది. లైట్గా ఒకసారి చూడండి, కలర్స్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఫస్ట్ అయితే మొబైల్ ఆన్ చేద్దాం. దీంట్లో ఏమేం ఫీచర్స్ ఉన్నాయి, అసలు దీన్ని తీసుకోవచ్చా లేదా, ఈ ప్రైస్ సెగ్మెంట్లో ఇది కరెక్టా కాదా, ఒకసారి అయితే వీడియో చూద్దాం. సో ఇంకో కలర్ చూపిస్తా. సో మ్యాటీ వైట్, నాకైతే వైట్ కలర్ కంటే బ్లూ కలర్ అయితే బాగుంది అనే ఫీల్ అయితే కలిగింది. ఎందుకంటానంటే ఒకసారి చూడండి, ఫుల్ వైట్ ఇచ్చుంటే వైట్ బాగుండేది, ఫుల్ వైట్ కాకుండా మ్యాటీ వైట్ ఇచ్చాడు. అండ్ బ్లూ కలర్ అయితే మాత్రం అద్దంలో మెరిసినట్టు తలతల మిలమిల మెరిసిపోతూ ఉంది. ఫస్ట్ ఫోన్ అయితే ఆన్ చేద్దాం. ఏంటి ఇది, ఎంత ప్రైస్, ఈ ప్రైస్ బెస్టా కాదా, లో తీసుకోవచ్చా లేదా, ఒకసారి అయితే వీడియో పూర్తిగా చూద్దాం. ఫోన్ అయితే ఆన్ అయింది. First camera Sony I M X seven seventy eight camera, Sony I M X camera అయితే ఇప్పుడు వివో వి ఫిఫ్టీ వచ్చేసరికి జెస్ కెమెరాతో టైఅప్ అయింది. అండ్ వి ఫిఫ్టీ ఈ పిల్ల సిరీస్ కాబట్టి సోనీతో టైఅప్ అయిపోయింది, ఎందుకంటే ఈ అంటే పిల్లల సిరీస్ ఇది. సో కెమెరా గురించి ఒకసారి చూద్దాం. కెమెరా అయితే మాత్రం జెస్కి మించుంది కెమెరా, ఒక్కసారి చూడండి.
కెమెరా అయితే చాలా దూరంలో ఉన్నాయి చూడండి. బ్రాండ్ పేరు బటర్ఫ్లై, పానాసోనిక్ రైస్ కుక్కర్లు, గంగా. ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా మన షాప్లో ఉన్న ఐటమ్సే. So Preethi, Prestige, Butterfly, V D M, Panasonic. ఒక ఇరవై నుంచి ముప్పై అడుగుల దూరంలో ఉన్నది కూడా నీట్గా పేర్లతో సహా కనపడుతుంది. కెమెరా క్వాలిటీ అయితే హైలైట్ ఉంది. అండ్ దీంట్లో స్పెషల్ ఏంటంటే four K recording. Front video మనం సెల్ఫీ తీసుకునేది ఫోర్ కే రికార్డింగ్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ కెమెరా కూడా ఫోర్ కే రికార్డింగ్ చేసుకోవచ్చు. అండ్ బ్యాటరీ మెయిన్, ఇప్పుడు ఎక్కువ కావాల్సింది బ్యాటరీనే. ఐదు వేల ఐదు వందల M A H battery and fast charger, ninety watts fast ఛార్జర్తో battery కూడా ఉంది. అండ్ ఇంకా three D curved AMOLED display. ఎప్పుడు దాకా మొన్న వి ఫార్టీ ఈ ఈ సిరీస్ దాకా three D curved AMOLED display ఇచ్చాడు. సో ఇది క్వాడ్ కర్వ్డ్. ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్క మోడల్ కూడా క్వాడ్ కర్వ్డ్. క్వాడ్ కర్వ్డ్ అంటే ఏంటి, త్రీ డీ కర్వ్డ్ అంటే ఏంటి? ఇది ఎడ్జ్ ఫోన్ కాదు, బట్ ఫోర్ సైడ్స్ ఎడ్జ్. ఒకసారి చూడండి, four sides edge. Dimensity seven thousand three hundred processor, Dimensity seven thousand three hundred processor and I P sixty four, I P sixty seven, I P sixty eight and I P sixty nine water proof and water resistant, dust రెసిస్టెంట్తో ఈ మోడల్ అయితే ఉంది. అండ్ వాటర్లో వేసినా కానీ మొబైల్కి ఎటువంటి అయితే ఇబ్బంది కాదు. అండ్ వాటర్ టెస్ట్ కూడా, ఈ మొబైల్ గురించి వాటర్ టెస్ట్ కూడా చేద్దాం. అండ్ ఈ మొబైల్ ఫ్రీ బుకింగ్ అయితే స్టార్ట్ అయింది మన దగ్గర. ఎవరైనా సరే బుకింగ్ చేసుకోవాలంటే బుకింగ్ చేసుకోవచ్చు. ఈ మొబైల్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి మన దగ్గర ఒక మిక్సీ చూడండి ఒకసారి, ఒక మిక్సీ, ఒక ట్రాలీ బ్యాగ్, ఒకటి గ్యాస్ పొయ్యి. ఒకసారి చూడండి, కప్స్, స్టార్స్, ఒక క్లాక్, ఒక కప్పు సాసర్, స్నాక్స్ తినడానికి ఒక ప్లేటు, కప్స్, ఎవరైనా వచ్చినప్పుడు స్నాక్స్ వేసేయడానికి, స్టెయిన్లెస్ స్టీల్లో ఒక బాక్స్. స్టెయిన్లెస్ స్టీల్ మీరు మార్కెట్లో కొనాలంటే ఇది ఒక్కటే ఇది నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు. ఫ్రై ప్యాన్ బ్రాండెడ్ కంపెనీది, గ్యాస్ పొయ్యి వన్ బర్నాల్, మిక్సర్ కంపెనీది వన్ ఇయర్ వ్యారంటీ.
Trolley bag. So ఇవన్నీ పది గిఫ్ట్స్ ఫ్రీగా ఇస్తాం. అండ్ ఇంకా ఎవరికైతే ఇస్తామంటే మా దగ్గర ఈ మొబైల్ని అడ్వాన్స్ బుకింగ్ అడ్వాన్స్ బుకింగ్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ గిఫ్ట్స్ ఇస్తాం. ఫ్రీ బుకింగ్ కూడా స్టార్ట్ అవుతుంది అండ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎవరైతే ఇంకా బుక్ చేసుకోవాలి అని అనుకుంటారో వాళ్ళందరూ రండి. సో మా అడ్రస్ తెలుసు కదా మీకు, SURENDRA MOBILES, Allagadda four road circle. మీకు ఫోన్పే నెంబర్ ఇస్తా, రెండు వేల రూపాయలు అడ్వాన్స్ కొట్టుకొని ఫ్రీ బుకింగ్ చేసుకోవచ్చు. Thank you. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. Please support Surendra mobiles. Nagendra A C.